నెల్లూరు నగర సమీపంలో జాతీయ రహదారిపై జరుగుతున్న ఫ్లైఓవర్ పనులు అత్యంత వేగంగా జరుగుతున్నాయని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు ఆయన కనుపర్తిపాడు సమీపంలో జరుగుతున్న ఫ్లైఓవర్ పనులను ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా కాంట్రాక్టర్ తో వివరాలు అడిగి తెలుసుకున్నారు తాను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రతి నిత్యం కాంట్రాక్టర్లు అధికారులతో టచ్ లో ఉన్నామని వారి దగ్గర నుంచి ఈ పనులపై సమీక్షిస్తున్నామని అధికారులతో మాట్లాడుతున్నామని ఆయన పేర్కొన్నారు డిసెంబర్ నాటికల్లా రెండు ఫ్లైఓవర్లు నెల్లూరుకు అందుబాటులోకి వస్తాయని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో నేషనల్ హైవే అథారిటీ అధికారులు టీడీపీ నేతలు హాజరయ్యారు

బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్ పనులు అత్యంత శరవేగంగా జరుగుతున్నాయి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు ఫ్లైఓవర్ పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి అందుకు సంబంధించి నేషనల్ హైవేస్ అధికారులకి కాంట్రాక్టర్కి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన జిల్లా వివిధ శాఖల నుంచి కావాల్సినటువంటి అన్ని రకాల మద్దతు స్థానిక ఎమ్మెల్యేగా వారికి ఇప్పించడం జరిగింది వారికి అన్ని రకాల అండగా ఉండడం జరిగింది దాంతో ఈ పనులు జరుగుతూ జరుగుతున్నాయి వచ్చే తొమ్మిది నెలల్లో అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి ఈ రెండు ఫ్లైఓవర్లు కూడా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని ఏదైతే నేషనల్ హైవేస్ అధికారులు కాంట్రాక్టర్ కూడా చెబుతూ ఉన్నారు మనస్ఫూర్తిగా వాళ్ళు అభినందిస్తూ ఉన్నాం ఇంకా ఇంకా కూడా వాళ్ళకు కావాల్సినటువంటి ప్రోత్సాహం రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రాష్ట్రంలో ఉండే వివిధ ప్రభుత్వ శాఖల పక్షాన స్థానికంగా ఏదైతే అటు ఇరిగేషన్ కావచ్చు అన్ని రకాల శాఖల పక్షాన వారికి పూర్తిగా సహకారం అందిస్తుంది అనుకున్న సమయానికి డిసెంబర్ ఆఖరి నాటికి కాస్త అటు ఇటుగా ఈ పనులు పూర్తి చేసేదానికి స్థానిక ఎమ్మెల్యేగా నా ప్రయత్నం చేస్తానని ఈరోజు ఈ రెండు ఫ్లైఓవర్ పనులు ఇంత శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయంటే వేగవంతంగా పనులు జరుగుతున్నాయంటే దానికి కారణం మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కృషి అద్భుతం ప్రతి వారం కూడా వారు నేషనల్ వేస్ అధికారులతో కాంట్రాక్టర్తో స్థానిక ఎమ్మెల్యేగా నాతో ప్రతి వారానికి ఒకరోజు మాతో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఈ రెండు ఫ్లైఓవర్ పనులు కూడా సర్వేకంగా పూర్తి చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా చేసేదానికి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేస్తున్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా అంతేకాకుండా మిడికవర్ ఆ చిల్డ్రన్స్ పార్క్ ఆ యొక్క జంక్షన్లో కూడా ఫ్లైఓవర్ రావాల్సిన అవసరం ఉంది ఆ యొక్క ప్రాంతంలో ఫ్లైఓవర్ ఎంతో అవసరం అదేవిధంగా ఎన్టీఆర్ నగర్ వద్ద కూడా ఆ రాజుపాడు ఎన్టీఆర్ నగర్ వద్ద కూడా ఫ్లైఓవర్ రావాల్సిన అవసరం ఉంది ఈ ఫ్లైఓవర్ల కోసం కూడా స్థానిక ఎమ్మెల్యేగా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి మభాకర్ రెడ్డి గారితో కలిసి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నా నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది అతి త్వరలోనే ఏదైతే ఈ రెండు ఫ్లైఓవర్ల కోసం నాలుగైదేళ్లుగా కృషి చేపట్టే ఇది సాధ్యమైంది అదేవిధంగా ఈ రెండు ఎంత అవసరమో ఇంతకన్నా ఎక్కువ అవసరం మెడికవర్ చిల్డ్రన్స్ పార్క్ వద్ద ఆ యొక్క ఫ్లైఓవర్ అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అన్ని రకాల శాంక్షన్లు వచ్చేదానికి పార్లమెంటు సభ్యులు గేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి సహకారంతో అతి త్వరలోనే ఆ మెడికవర్ హాస్పిటల్ వద్ద కూడా ఫ్లైఓవర్ సాధిస్తాం అన్నటువంటి నమ్మకం నాకుంది ఈ సందర్భంగా దాదాపు డెబ్బై ఐదు కోట్లతో ఈ యొక్క రెండు ఫ్లైఓవర్లు నిర్మాణ పనులు జరుగుతున్నాయని రైలు తెలియజేస్తున్నా కరుపర్తిపాడు ఏదైతే ఒలగమూడి ఈ జంక్షన్ రోడ్డు ఉందో ఇక్కడ అనేక యాక్సిడెంట్లు జరిగాయి అనేక మంది చనిపోయారు అనేక మంది దెబ్బలు తగ్గాయి ఈ రోడ్డు దాటాలంటేనే భయపడే పరిస్థితి రాబోయే రోజుల్లో ప్రజలకి ఐదు ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పుడే కాంట్రాక్టర్ ఎన్హెచ్ అధికారులు చెబుతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లోనే ఈ యొక్క ఫ్లైఓర్ ఏదైతే కనపడుతుడు ఆ యొక్క తెలుగుముడివి ఉండాయిపోవడం వద్ద ఫ్లైఓవర్ పెద్ద ఫ్లైఓవర్ అని చెప్పిన కూడా చెప్తూ నాలుగు ముప్పై నాలుగు అని చెప్పారు కాబట్టి ఈ పనులు ప్రతి నెలా కూడా ఒకసారి అధికారులతో వారానికి ఒకసారి నేను మాట్లాడుతూ ఉంటా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు నెలకు ఒకసారి ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా సందర్శించి ఎక్కడా కూడా పనులు ఆగకుండా వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని అన్ని రకాల ప్రయత్నాల ద్వారా మెడికవర్ చిల్డ్రన్స్ పార్క్ వద్ద కూడా ఆ యొక్క ఫ్లైఓవర్ని అనుమతులు తీసుకొచ్చేదానికి కృషి చేస్తారని మాట